హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కార్తీక మాసం అయిపోయింది కదా, ఇంకా నాన్ వెజ్ ప్రియులకి పండగే పండగ. చక్కగా ఎవరింట్లో వాళ్ళు నచ్చిన నాన్ వెజ్ ఐటమ్ అయితే చేసుకుని తినచ్చు. ఈరోజు మా ఇంట్లో అయితే ఎండు చేపలు టమాటా గ్రేవీ కర్రీ అన్నమాట. ఇది వంజరం చేప, ఎండిన వంజరం చేప అమ్ముతారు కదా, అదైతే కొన్నాము. దీన్ని చక్కగా ముక్కలుగా కోసుకొని నీట్గా కడుక్కొని అయితే పక్కనైతే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్లో ఈ ముక్కల్ని అయితే వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే అలా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో చిటికెడు పసుపు, చిటికెడు కారం వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. చూసారు కదా, చక్కగా వేగిపోతున్నాయి ఇవి. ఇవి ఇంకా వేగిపోయి ఇవైతే నేను ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఆ ఆయిల్లోనే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనము తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను అయితే ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అవుతుండగానే మనము పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ఇవి కూడా ఇందులో ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు మనము ఈ టమాటా ప్యూరీని అయితే ఇలా ప్యూరీలా చేసుకొని ఇందులో వేసేసుకోవాలన్నమాట. వేసేసి అప్పుడు ఇవన్నీ కూడా కాసేపు అయితే ఉడకనివ్వాలి. ఇది బాగా మగ్గింది. దీంట్లో పసుపు, ఉప్పు అయితే వేసుకోవాలి. వేసుకొని దీని తర్వాత మనం రుచికి సరిపడా కారం కూడా వేసుకొని ఇది కాసేపు అయితే ఉడకనివ్వాలన్నమాట. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమీ వేయాల్సిన అవసరం అయితే లేదు. ఇలాగే చేసుకుని తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇందాక మనము ఇందాక ఫ్రై చేసుకున్న ఈ చేప ముక్కలను అయితే ఇందులో వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కాసేపు అయితే ఉడకనిస్తే సరిపోద్ది. ఇప్పుడైతే ఒక టెన్ మినిట్స్ ఉడికితే కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. ఇంకా కొత్తిమీర అయితే జల్లేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు ఈ టమాటా ఎండు చేప కర్రీని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే ఇంకెంత టేస్టీగా ఉంటుందో. చూస్తుంటేనే అసలు నోరు ఊరిపోతుందన్నమాట. ముక్క కూడా చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను వండిన విధానం మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి.
టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట కర్రీ అయితే. నా వీడియో కనుక మీకు నచ్చితే please do like, share, subscribe my channel. Bye bye.